అదే రంగంలో కొనసాగుతున్నటువంటి మహనీయులు శ్రీ ఊర మస్తాన్ రావు గారు. ఈ సుందర చైతన్య వారి యొక్క స్వామీజీ యొక్క ఉపన్యాసాలకు ప్రభావితమైన తర్వాత ఊరా మస్తాన్ రావు గారి జీవితంలో ఇంకొక ప్రధానమైన మలుపు ఏంటంటే మంతెన సత్యనారాయణ రాజు గారితో సత్సంగం. వారి ఆహారపు అలవాట్లు, వారి ఆధ్యాత్మిక చింతనతో వీరు చాలా బాగా ప్రభావితం అయ్యారు. ఊరా మస్తాన్ రావు గారు ఎప్పుడు కూడా ఒకటే ఆలోచిస్తూ ఉంటారు. యాక్చువల్గా చెప్పాలంటే ఆయన చాలా బిగ్ షాట్ ఊరా మస్తాన్ రావు గారు. కానీ ఏంటంటే చాలా నిరాడంబర జీవితానికి వారు నిరాడంబర జీవితాన్నే తమ యొక్క జీవన యశస్సుగా వారు ఎన్నుకున్నవారు. ఆయన ఏమనుకుంటూ ఉంటారంటే, ఈ లోకానికి మనం ఒంటరిగా వచ్చాం, అలాగే ఒంటరిగానే వెళ్ళిపోతాం అనుకునే ఒక అరుదైన మెత్తటి మనసు మన ఊరా మస్తాన్ రావు గారిది. వీరు తమ వ్యాపార రీత్యా వారు సంపాదించిన వాటిలో కొంత ఇద్దరు పిల్లలకి కూడా ఇచ్చేసి మిగతాది సింహభాగం ఈ మన ఊరా మస్తాన్ రావు శివరాజ్ కుమారి ట్రస్ట్ తరఫున వారు వీలునామా రాసి సేవా కార్యక్రమాలే తమ జీవన యశస్సుగా కొనసాగుతున్నవారు. వీరు ఉమ్మడి రాష్ట్రాల్లో అంటే ఒక మన ఆంధ్రదేశంలోనే కాకుండా అటు తెలంగాణ, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక సేవా కార్యక్రమాలు, అనేక అనాథ శరణాలయాలకి వీళ్ళన్నింటికీ కూడా వారు ఇతోధికంగా సహకరిస్తున్నారు. వీరి యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇక్కడ చూడొచ్చు మనకి. ఆ యూట్యూబ్ ఛానల్ ఒకసారి మనం చూస్తే అక్కడ దాంట్లో వారి యొక్క సేవా కార్యక్రమాలన్నీ కూడా మనకి తేటతెల్లమవుతూ ఉంటాయండి. దయచేసి ఆ యూట్యూబ్ ఛానల్ ఒకసారి చూసి దానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన ఆధ్యాత్మిక సేవా తత్పరులు మన హెచ్ఎం గారు అయినటువంటి శ్రీ ఊటుకూరు వెంకటేశ్వర మన వెంకట్రావు గారిని తమ యొక్క ప్రసంగాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం. కాలాన్ని దృష్టిలో పెట్టుకుని మనం అందరూ కూడా కొనసాగించవలసిందిగా మరీ మరీ.